నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా రకరకాల వింతలు జరుగుతూ ఉంటాయి. రకరకాల గ్రహాల మార్పులు అనునిత్యము ప్రతి నిత్యము జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయే అనగా మే నెలలో 14వ తారీఖు రాత్రి 11:20 మనకి మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం జరుగుతోంది. అంటే దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అయితే ఈ ప్రవేశంలో అంటే వృషభం నుంచి మిథునంలోకి తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి గురు సంచారం వల్ల గురుబలము పెరిగి కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, మీరు ఉన్న స్థానంలో విశేషమైన గౌరవము, ఐడెంటిఫికేషన్ జరిగే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకైతే మంచి ఐడెంటిఫికేషన్ రావడము, ఉద్యోగస్తులు మీ యొక్క శ్రమకు తగిన ఫలితాలు పొందడము, వ్యాపారస్తులకు మీ వ్యాపార ప్రోడక్ట్స్ని కానీ మీ యొక్క వ్యాపార వస్తువులను కానీ ఎక్కువగా వాడే అవకాశము, వినియోగదారులు పెరగడము, మీ యొక్క బ్రాండింగు ప్రజల్లోకి తొందరగా చొచ్చుకుపోయే అవకాశము, తద్వారా లాభాలు వచ్చే అవకాశము, కొంతమందికి కెరియర్లో ముందుకు వెళ్ళడము, దీంతో పాటు విద్యారంగంలో ఉన్న వాళ్లకు పురోగతి, గ్రోత్, డెవలప్మెంట్ ఎక్కువగా గోచరిస్తోంది గురుబలం వల్ల. ఈ సమయంలో మీరు అంటే ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వ్యాపారస్తులు కూడా మీరు ఏ చెయ్యాలి అని అనుకున్నారో విస్తరణ కానీ లేదా ఇంకా ప్రమోషన్స్ కానీ మీరు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా తగిన ప్రణాళికలు వేసుకుని మేము ఇది చెయ్యాలి, ఈ సమయంలో ఈ నిర్ణయాలు తీసుకోవాలి అని మీరు అనుకుని తక్షణమే వెంటనే దాన్ని అమలు పరిచే ప్రయత్నం చేసుకోండి. వృధా చేసుకోకుండా, సమయాన్ని కాలయాపన చేసుకోకుండా బంగారంలాగా వాడుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటు కొంతమందికి అంటే ఈ గురువు ఏ స్థానంలోకి పెడతాడో ఆ స్థానంలో ఉండే గ్రహం యొక్క బలం కానీ బలహీనతను బట్టి కొంతమందికి అనారోగ్య సూచన, ఆర్థికంగా దెబ్బతినే అవకాశం కూడా, అంటే వ్యాపారంలో కావచ్చు, లేదా ఉద్యోగాల్లో మోసపోవడం కావచ్చు, లేదా శాలరీస్ ఇవ్వకపోవడమో, లేదంటే అబ్స్కాండ్ అవ్వడమో, ఇట్లాగా ఏదైనా కానీ ఆర్థిక పరంగా మీకు ఆరోగ్య పరంగా ఇబ్బందులు కలగబోతున్నాయి. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. దీంతో పాటుగా మీరు రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఈ గురు సంచార సమయంలో ప్రతిరోజు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ విద్యార్థులు కానీ ఎవరైనా నుదుటిన కుంకుమ పెట్టుకునే అలవాటును చేసుకోండి ఈ గురు సంచార సమయంలో. ఎందుకు అంటే ఏదైనా ప్రతికూలతలు కనుక మీకు వచ్చినట్టయితే స్త్రీలైనా పురుషులైనా, స్త్రీలు కూడా పెట్టుకోవాలి, తప్పదు. ఎందుకంటే ఏదో బొట్లు పెట్టుకోవడమో, కొంతమంది అసలు బొట్లే తీసేస్తున్నారు. మరి ఆజ్ఞాచక్రంలో ఉండవలసినవి లేకపోతే అరిష్టాలు కాకపోతే అదృష్టాలు వస్తాయా? అది మీ చేతిలా మీరే తీసేసుకుంటున్నారు. కాబట్టి ఇక నుంచి ప్రతి స్త్రీ స్త్రీగా ఉండే ప్రయత్నం చేసుకొని బొట్టుతో పాటు చిన్న కుంకుమను ధరిస్తే కనుక ఎటువంటి దృష్టి దోషాలు కానీ నెగిటివిటీ కానీ మీకు తగలకుండా ఉండేందుకు ఈ అవకాశము, గురుబలం పెరిగేందుకు, దీనితో పాటు పురుషులు కూడా ఈ పరిహారాన్ని తప్పనిసరిగా చేసుకోండి. చిన్న కుంకుమ బొట్టు రెండు భ్రూమధ్యంలో అనగా రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం దగ్గర చిన్నగానైనా సరే కుంకుమ ధారణ చేసినట్టయితే కనుక మీకు ప్రయోగ దోషాలు కానీ లేదా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలనుకున్నా ఈ పరిహారము కొంత రెమెడీగానో లేదంటే కొంత ఉపసంహారం చెయ్యడమో జరిగే అవకాశం కనబడుతోంది. దీనితో పాటు గురుబలం కూడా పెరిగే అవకాశం గోచరిస్తోంది. ఈ పరిహారాలు సూచనలు ఎవరి సొంతంగా చెప్పేది కాదు. ఆ పంచాంగంలో కానీ లేదా ఋషులలో కానీ లేదా పంచాంగ కర్తలు సూచించినవే తప్ప ఎవరు సొంతంగా క్రియేట్ చేసినవి కావు. అది మీరు ప్రతి ఒక్కళ్ళు గమనించుకోవాలి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, గురు బలము పెంచుకోవాలంటే ఏ సూచనలు అనేది చెప్పడం జరిగింది. ఇది కంక్లూజను మీరు రాశి తర్వాత వేసుకుంటారా ప్రత్యేకంగా వేసుకుంటారా అనేది ఎడిటర్స్ మీరు చూసుకోండి. ఇందాక నేను మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పాను కదా, ఇప్పుడు వ్యవసాయ, వాణిజ్య, దేశకాల పరిస్థితులను బట్టి, ప్రకృతిని బట్టి ఎలా ఉండబోతోంది ఈ గురు సంచారము అనేది క్లుప్తంగా చెప్తున్నాను. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ దీన్ని యాడ్ చేసుకోండి. నమస్తే. అయితే మనకి మే 14 రాత్రి 10:20 లేదా 36 నిమిషాల నుంచి అక్టోబర్ 18 సాయంత్రం 7:36 వరకు గురు వక్ర స్థితిలో మిథున రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల మనకి వ్యవసాయము, ఇందాక మనం చెప్పుకున్నవి రాసుల ఫలితాలు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయము, వాణిజ్యము, రాజకీయ, ఆర్థిక, ప్రకృతి, కాలమానం ప్రకారము, దేశ రాజ్యాంగ స్థితిగతులు, సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోంది అనేది ఈ గురు వక్ర స్థితిలో సంచార ఫలితాలు చెప్పబోతున్నాను. ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాము. ముందుగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గురు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల పురాతన రైతు పద్ధతుల కన్నా, అంటే మీరు వ్యవసాయం చేసే పాత పద్ధతుల కన్నా కొత్త పద్ధతులను, అంటే drones, smart irrigation, digital fertilization ఇలాంటివి కనుక అనుసరిస్తే వ్యవసాయము విశేషంగా వృద్ధి చెందుతుంది. కానీ చెడు ఫలితాలు ఏంటంటే విత్తనాల కొరత ఏర్పడుతుంది. రైతులకు శిక్షణా కార్యక్రమాలు కొత్త దిశలో ప్రవేశపెట్టాలి. అయితే కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు ఆలస్యంగా లేదా అసలు అధిక వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశము, నష్టపోయే అవకాశము ఈ గురు సంచారంలో కలుగుతోంది. ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పళ్ళ సాగులు, పూల సాగులో కనుక మీరు వేసినట్టయితే రైతులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. విత్తనాల యొక్క ధర పెరగడం వల్ల రైతులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చూసుకోండి. ప్రభుత్వము నష్టపరిహారాల యొక్క ప్యాకేజ్ కూడా ఈ సమయంలో మీకు ప్రకటించవచ్చు. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేయండి. ఇది వ్యవసాయ పరంగా. అయితే మీకు చెప్పదగిన ఉపాయం కూడా చెప్తున్నాను, దాన్ని పాటించుకోండి. నల్ల గోధుమ విత్తనాలపై బృహస్పతిని పూజించి సాగు ప్రారంభించండి. అంటే మీరు ఏ సాగు ప్రారంభించినా వ్యవసాయదారులు, రైతులకు మరీ మరీ చెప్తున్నాను, గురు పూజించి అప్పుడు మీరు పంటను వేసినట్టయితే గురుగ్రహం వల్ల విశేషమైన పంట, విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి. అయితే వాణిజ్యపరంగా చూసినట్టయితే, వాణిజ్యం అంటే బిజినెస్ అండ్ ఫైనాన్స్ రెండూ చూసినట్టయితే కనుక గురు మిథునంలో ఉండడం వల్ల వాణిజ్య సంబంధాలు, మరీ ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగము చాలా ఆశాజనకంగా ఉండబోతోంది. డిజిటల్ వ్యాపారాలు, e commerce, logistics, edutech, health tech ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాల ప్రవాహం చవి చూడస్తారు. అయితే స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉండడం వల్ల ఏమవుతోందంటే ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫైనాన్సు, ఫార్మా కంపెనీలకు చాలా లాభాలు ఉంటాయి. అంటే ఈ స్పెక్యులేషన్ అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గుల వల్ల ఈ రంగాల వాళ్ళు విశేషంగా లాభపడతారు. అయితే బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ వంటి అసాధారణ పెట్టుబడుల మీద ఎవరైనా పెట్టినట్టయితే తస్మాత్ జాగ్రత్త, తీవ్రంగా నష్టపోతారు, మానసికంగా కుంగిపోతారు. మళ్ళా చెప్తున్నాను, బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ మీద ఎవ్వరూ పెట్టుబడులు పెట్టుకోకండి. అయితే రైతు మార్కెట్లు, డైరీ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విశేషంగా బలపడతాయి. మీకు చెప్పదగిన ఉపాయం ఏంటంటే గురువారం రోజు జిగురు, పసుపు, గోధుమలు దానంగా ఇచ్చి మీరు ఏదైనా పని ప్రారంభించుకోండి. తర్వాత రాజకీయ పరిణామాలు అంటే పాలిటికల్ గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు బుధగ్రహంలో అంటే బుధుడు రాశి అయిన మిథున రాశిలో సంచారం చేయడం వల్ల పక్షపాత రాజకీయ ఉధృతము ఎక్కువగా ఉంటుంది. ప్రజలలో విచారణ స్వభావము, నాయకత్వ నిరీక్షణ ఏర్పడే అవకాశం కనబడుతోంది. రెండో పాయింట్.